Hi, hello, నమస్తే. Welcome to our channel MS Explorer. This is Maha. నేను కొత్తగా అయితే ఛానల్ క్రియేట్ చేశాను అండ్ ప్లస్ స్టార్ట్ చేస్తున్నాను youtube channel. అయితే video తీయడానికి మెయిన్ రీజన్ ఏంటంటే, యాక్చువల్గా నా ఛానల్లో ఏమేమి అప్లోడ్ చేస్తాను, మీకు ఎలాంటి ఇన్ఫర్మేషన్ కావాలి, అలాంటి ఇన్ఫర్మేషన్ మీకు ముందే చెప్తే బాగుంటుందన్న ఒక చిన్న ఉద్దేశంతోనే ఈ video చేస్తున్నాను. యాక్చువల్గా మెయిన్గా నా ఛానల్లో ఏం అప్లోడ్ చేద్దాం అనుకుంటున్నాను అంటే, నేను ఇప్పుడు రీసెంట్గా అయితే bigg boss అయితే వస్తుంది. Bigg boss లవర్స్ నాలాగా చాలామంది ఉంటారు అనుకుంటున్నాను. నాకైతే bigg boss పిచ్చ పిచ్చగా ఇష్టము. 7 సీజన్స్ అయ్యి ఉంటే 7 సీజన్ ఎప్పుడు నేను చూస్తూనే ఉన్నాను, 7 ఇయర్స్గా కూడా. సో Bigg boss 8 కూడా అంతే క్రేజ్ ఉంటుంది అనుకుంటున్నాను. సో నా videos మీకు అంటే bigg boss లవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ యూజ్ అవుతుంది. అంటే లైవ్లో జరిగే ఇన్ఫర్మేషన్ అంతా నేను చెప్తాను కాబట్టి చాలామంది టైం లేక చూడలేక చాలామంది ఉంటారు కాబట్టి అలాంటి వాళ్ళకి యూజ్ అవుతుంది. సో మీరు ఖచ్చితంగా నాకు సపోర్ట్ చేయండి, నా వీడియోని చూసి ఎంకరేజ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకా అంటే bigg boss ఒకటేనా అని అంటే bigg boss ఒకటే కాదు, ఫర్దర్గా ఇప్పుడు ట్రెండింగ్ టాపిక్ ఏంటంటే bigg boss నెక్స్ట్ మంత్లో వస్తుంది కాబట్టి దాని మీద ఎక్కువ videos అయితే అప్లోడ్ చేస్తాను. ఫర్దర్గా మూవీ రివ్యూస్ కూడా చేస్తాను. ఫన్ అండ్ entertainment దీనికైతే ఎలాంటి డోకా ఉండదు, అన్ని videos అప్లోడ్ చేస్తాను. కాకపోతే ఇప్పుడు మాత్రం bigg boss అప్లోడ్ చేస్తాను. అప్పుడప్పుడు వేరే ఇంటర్వ్యూస్ కూడా అలాంటివి కూడా అప్లోడ్ చేస్తూ ఉంటాను. సో ఖచ్చితంగా నా ఛానల్ అందరూ చూడండి, ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మంచి మంచి అప్డేట్స్తో మీ ముందుకైతే వస్తాను. Thank you, thank you for watching.